తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుపతిలో అర్ధరాత్రి వైసీపీ కార్యకర్తల వీరంగం సృష్టించారు. 1వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ వెంకటేష్ కళ్లలో కారం కొట్టి కత్తులతో దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన వెంకటేష్ను కుటుంబ సభ్యులు రుయా ఆసుపత్రికి తరలించారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
రాకేష్, తిరుపతి నగరంలో రాత్రి వైకాపా కార్యకర్తలు టీడీపీ డివిజన్ ఇన్ఛార్జిపై దాడి చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. నిన్న రాత్రి తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని 1వ డివిజన్ లో చిమ్మినాయుడుపాలెం సమీపంలో టీడీపీ 1వ డివిజన్ ఇన్ఛార్జి వెంకటేష్ పై వైకాపాకు సంబంధించిన కార్యకర్తలు ఐదుగురు కళ్ళలో కారం కొట్టి కత్తితో పొడిచిన సంఘటన చోటు చేసుకుంది. 2019 నుంచి 24 వరకు ఆ 1వ డివిజన్ లో తెలుగుదేశం పార్టీకి చాలా క్రియాశీలకంగా వ్యవహరించిన వెంకటేష్ ను గడిచిన కొంతకాలంగా వైసీపీ అదేవిధంగా టీడీపీ కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య వివాదాలు కొనసాగుతున్నాయి. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇదే తరహాలో దాడికి పాల్పడేందుకు గతంలో కూడా కొన్ని సంఘటనలు చోటు చేస్తున్నాయి. కానీ నిన్న రాత్రి మాత్రం ఈ రామాలయానికి సంబంధించి రాముల వారి పటం ఊరేగింపు సందర్భంగా ఈ వెంకట మునిరెడ్డి అనే వ్యక్తి, వైకాపాకు సంబంధించిన వ్యక్తి, వారు ఈ ఊరేగింపు జరుగుతున్న సమయంలో వెంకటేష్ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వెంకటేష్ పూలు వేయడం లేకపోతే ఇతర భక్తితో కొన్ని కార్యక్రమాలు చేశారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి వైకాపాకు సంబంధించిన కార్యకర్తలు అతనిపై దుర్భాషలాడుతూ దాడికి ప్రయత్నించారు. కానీ అతను తాను చేసిన తప్పేమని ప్రశ్నించే సమయంలోనే వైకాపాకు సంబంధించిన వారందరూ గుంపుగా చేరి ఐదుగురు కళ్ళల్లో కారం కొట్టి కత్తితో పొడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అర్ధరాత్రి చోటు చేసిన సంఘటన తెల్లవారి తర్వాత వెలుగులోకి వచ్చింది. అప్పటికే గాయపడిన వెంకటేష్ ను వారి కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రాకేష్,
అయితే నారాయణప్ప, వెంకటేష్ పై ఎంతమంది కలిసి దాడి చేశారు? నిందితులను పోలీసులు గుర్తించారు?
ప్రాథమికంగా వెంకటేష్ మీద దాడికి పాల్పడిన వారు ఐదుగురు కార్యకర్తలు అని చెప్పి పోలీసులు గుర్తించారు. కానీ పూర్తి స్థాయి విచారణ తర్వాత మరింత మంది ఈ దాడికి పాల్పడ్డారన్న అంశం వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
ధన్యవాదాలు నారాయణప్ప.